హాయ్ అండి, నేను మీ గంగా. ఈరోజు రెసిపీ ఆకాకరకాయ టమాటా కర్రీ. ఇది కాకరకాయ ఫ్యామిలీకి సంబంధించిన వెజిటబుల్ అండి. ఆకాకరకాయ వలన కూడా మన ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందువలన వీటిని ఎక్కువగా ఫ్రైల కన్నా కర్రీలా చేసుకుంటే చాలా మంచిది. ఈ ఆకాకరకాయల్ని బొడాకాయలు, కొండకాయలు అంటారు. మేమైతే ఆకాకరకాయలు అంటామండి, spine gourd. వీటికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు రెండు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు. చింతపండుతో కూడా చేసుకోవచ్చండి మీకు నచ్చితే. చిన్నవి లేతవి అనుకోండి, లోపల ఉన్న గుజ్జుతో మనం వంట చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం పిక్కలు వచ్చేస్తాయి కాబట్టి నేను ఆ గుజ్జు తీసేస్తున్నాను. వీటిని మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఈ వెజిటబుల్ వలన మనకి బరువు తగ్గడానికి, కంటిచూపు మెరుగుపడటానికి, జీర్ణక్రియలు మెరుగుపడడానికి కూడా బాగా తోడ్పడుతుంది ఈ వెజిటబుల్. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా పెరగకుండా చూస్తుందండి. అందువలన మనం ఫ్రైగా కాకుండా కర్రీలాగా తింటే మనకి మంచిది అన్నమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఓ పక్కన పెట్టుకొని, మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వన్ స్పూన్ వేసుకోండి, లేకపోతే అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోండి, లేదా కచ్చాపచ్చాగా దంచైనా వేసుకోండి కొంచెం టేస్ట్ కోసం. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేము సిమ్లోనే ఉంచాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసి, టమాటా మగ్గడానికి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. టమాటా వేసిన వెంటనే సాల్ట్ వేయటం వలన టమాటా త్వరగా మగ్గుతుంది. ఇది కొంచెం కలుపుకొని మూత పెట్టి ఓ ఫ్యూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇది వేసి కొంచెం కలియబెట్టిన తర్వాత సరిపడినంత కారం, మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఇది కొంచెం బాగా కలిసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసి అవి కూడా బాగా కలియబెట్టుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఓ ఫ్యూ మినిట్స్ మగ్గించుకోవాలి. దానివలన వెజిటబుల్లో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. కారము అల్లం వెల్లుల్లి వేసాం కదా, ఈ ముక్కలకి కొంచెం పడుతుంది. అందుకే సిమ్మిలోనే ఉంచి కొంతసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సరిపడినంత వాటర్ వేసుకొని స్టవ్ ఫ్లేము హైలో పెట్టుకొని మూత పెట్టి పొంగు వచ్చే వరకు చూసి అప్పుడు స్టవ్ ఫ్లేము సిమ్మిలో పెట్టుకోవాలండి. మొత్తం కర్రీ అంతా సిమ్మిలోనే ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది, గుజ్జు కూరలాగా కూడా వస్తుంది అన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఫ్లేము సిమ్మిలో పెట్టేసుకొని మూత పెట్టి కర్రీ ఉడికే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ ఇంకో కొంచెం ఉంది కదా, ఈ కొంచెం వాటర్ కూడా మగ్గితే ఇంకా బాగుంటుంది. ఇది రోటీతో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో దొరికినప్పుడు ఈ వెజిటబుల్ కంపల్సరీ తింటే మనకి చాలా మంచిది. ఆకాకరకాయ టమాటా కర్రీ రెడీ అండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని హెల్దీ వీడియోల కోసం. దీన్ని ఓ బౌల్లోకి తీసుకుందాం. Agakarakaya tomato curry ready. Thank you.